విజయవాడ అయ్యప్ప నగర్ పన్నెండో డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడారు. పన్నెండో డివిజన్ పదమూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని, స్థానిక టీడీపీ ఎమ్మెల్యే ఇంటి ముందు కూడా రోడ్డు కూడా జగన్ ప్రభుత్వమే వేసిందని, డివిజన్లో ఇరవై కోట్లతో సంక్షేమం చేశామని తెలియజేశారు. ప్రతి గడపలో జగన్కే మా ఓటు అని చెబుతున్నారని అన్నారు. కాలనీల అభివృద్ధికి స్థానిక ప్రజల కాంట్రిబ్యూషన్ అడిగింది వాస్తవం కాదా అని, ప్రజానికానికి మంచి చేస్తూ ఉంటే అడ్డుకోవడం దుర్మార్గమని, ప్రజలు మీ చిల్లర చేష్టలు గమనిస్తున్నారని తెలిపారు. ఇంకా పూర్తి స్థాయిలో వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ అందలేదని, పెన్షన్ అందక ఈ నెల పది మంది చనిపోవటం బాధాకరమని తెలిపారు.
నాయకుడికి విద్యుత్ లాంటి విషయాలను ఈరోజు ఆశీస్సులైనటువంటి విజయాన్ని కోరుకుంటూ మీ ముందుకు వచ్చిన ఈ నాయకుడికి చూపిస్తున్న ఈ నాయకుడు అవినాష్ గారికి పట్టం కట్టండి. వారి మాటలు పలికే తోరల గుంపులను తరిమి కొట్టండి. అదిగోనమ్మా మీ ముందుకు వచ్చి ఉన్నారు. మనం చేసి చూపిస్తున్న యువ నాయకుడికి పట్టం కట్టండి. వారి మాటలు పలికేటువంటి తోరల గుంపులను తరిమి కొట్టండి. అదిగోనమ్మా మీ ముందుకు వచ్చి ఉన్నారు మన విజయవాడ.
ఐదు గంటలకల్లాగా పెన్షన్ వచ్చేది. ఈరోజు ఎక్కడ వస్తుంది పెన్షన్? పోయిన సంవత్సరం ఏమో చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేస్తాం వల్ల, పోయిన నెల చంద్రబాబు కంప్లైంట్ చేస్తాం వల్ల పాపం ఎండల్లో వెళ్ళి తీసుకున్నారు. ఈసారి మళ్ళీ వాలంటీర్లతో పంచకూడదని చెప్పని కంప్లైంట్ చేస్తాం వల్ల బ్యాంక్ అకౌంట్లు ఇప్పించారు. అంటే బ్యాంక్ గారు తెచ్చుకోవాలి కదా. నిన్న దాదాపుగా పది మంది చనిపోయారు. ఆ చనిపోయిన పది మంది కానివ్వండి, మొన్న చనిపోయిన ముప్పై ఆరు మంది కానివ్వండి, ఉసిరే చంద్రబాబు నాయుడికి తగులుతుంది, ఇక్కడ ఉన్న గద్దె రామ్మోహన్కి తగులుతుంది. ఎందుకంటే వాలంటీర్లు ఇవ్వకూడదు అని చెప్పనే దాంట్లో కీలక పాత్ర ఆ రోజు గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు. ఎందుకు అభివృద్ధి జరుగుతుంటే కక్ష, అభివృద్ధి ఎక్కడన్నా రోడ్డు వేస్తుంటే కుళ్ళు. ఎందుకు ఈ కుళ్ళు రాజకీయాలు? ఇంత దిగ ఇంతగా దిగజారిపోవాలా? డెబ్బై ఏళ్ళు వయసున్న మీరు ఇంతగా దిగజారిపోవాలా? ఈ విధమైన నీచపు రాజకీయాలు చేస్తూ ఇంకో పక్కేమో గంజాయి అంటాడు, గంజాయి ఏదో చేశారని చెప్పని అబద్ధాలతో మళ్ళీ అప్పుడు ఆ విధంగా రాజకీయం. అప్పుడు ఓడిపోయారు అనుకుని మూడో ప్లేస్కి వచ్చారు. రెండు వేల నాలుగులోనూ ఇదే విధంగా గొడవ చేయాలనుకున్నారు, ఆ సమయంలోనూ ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనూ గొడవలు చేద్దాం అనుకుంటారు, మళ్ళీ చివరికి ఓడిపోతున్నారు గద్దె రామ్మోహన్. అంటే ఈ విధంగా నీచమైన రాజకీయాలు ఎందుకు అంటే మీ సొంత తమ్ముడు, మీ కజిన్ తమ్మురో సొంత తమ్మురో ఆయనకి లాభం చేకూర్చాలని చెప్పని రోడ్లు వేయకూడదా? ఇదివరకు మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పదండి ఏ కాలనీ కన్నా వెళ్దాం, కాలనీ వాళ్ళు పొరపాటున అయ్యా రోడ్డు వేయించండి అంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ కడుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ నేను కార్పొరేషన్ చెప్పిస్తానని చెప్పని అన్నారు.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ ఎవరి లాభం కోసం? గద్దె రమేష్ లాభం కోసం కదా. గత ఐదు సంవత్సరాలు కాంట్రాక్టర్లందరినీ గారు గద్దె రమేష్ రింగ్ చేసి తూర్పు నియోజకవర్గంలో రోడ్లు వేయాలన్నా, డ్రైన్లు వేయాలన్నా, పార్కులు వేయాలన్నా నా పర్మిషన్ లేకుండానే ఏమీ చేయకూడదని చెప్పని పర్మిషన్ ఇది చేసుకోలేదా? ఇప్పుడు గారు అదే కొనసాగుతుందేమో అని చెప్పని అనురాధ గారు ఆయన మరిది గారు రమేష్కి ఫోన్ చేసి ఆయన వదినా నాకు తెలియదు అని చెప్తాం. ఇవన్నీ రికార్డ్ అయి ఉంది.
జనసేన పార్టీ అధినేత కొనిదెల పవన్ కళ్యాణ్ నాలుగో తేదీ గుడివాడ రానున్నట్లు టీడీపీ పట్టణ అధ్యక్షులు దిండ్యాల రాంబాబు, జనసేన పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు బూరగడ్డ శ్రీకాంత్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ ద్వారా ఏఎన్ఆర్ కాలేజీలో చేరుకుని అక్కడి నుంచి రోడ్ షో ద్వారా నెహ్రూ చౌక్ చేరుకుంటారని తెలియజేశారు. టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము జనసేన పార్టీ తరపున మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వల్లభనేని బాలశౌరిల విజయాన్ని కాంక్షిస్తూ బహిరంగ సమావేశం నిర్వహిస్తారని తెలియజేశారు. సైకో పాలన అంతమొందించేందుకు తన ఎదుగుదలను కూడా తగ్గించుకున్న పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరపున ఇరవై ఒక్క సీట్లను మాత్రమే కోరుకున్నారని వారు తెలిపారు. ఈ బహిరంగ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొనాలని వారు కోరారు.
ఒక్క నిమిషం, ఇంకో కుర్రోడు వస్తున్నాడు, ఒక్క నిమిషం. శోభన్ బాబు గారు ఏంటి మెగాస్టార్ చిరంజీవి తయారయ్యారు? అందరికీ నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు గుడివాడ పట్టణానికి నాలుగో తారీఖు అనగా శనివారం ఉదయం పదకొండు గంటలకి ఏఎన్ఆర్ కాలేజీలోని హెలిప్యాడ్ వద్ద దిగి అక్కడి నుంచి రోడ్ షోతో నెహ్రూ చౌక్ సెంటర్ వద్దకు వచ్చి నెహ్రూ చౌక్ సెంటర్లో వారాహి ద్వారా గుడివాడ నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి ఎన్నికల సమయంలో ప్రసంగిస్తారు. గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అయిన వెనిగండ్ల రాము గారు, అలాగే మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు ఎన్డీఏ బలపరిచిన వల్లభనేని బాలశౌరి గారి విజయాన్ని కాంక్షిస్తూ గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తన ఉపన్యాసాన్ని ఇచ్చి వీరిద్దరినీ గెలిపించి గుడివాడ నియోజకవర్గ ప్రజల యొక్క బానిసత్వాన్ని ఏదైతే ఇరవై సంవత్సరాలుగా ఒక వ్యక్తి గుడివాడ నియోజకవర్గ పాల ప్రజల్ని పాలిస్తూ ఎటువంటి సమస్యలను పరిష్కరించకుండా తన ఎదుగుదలను చూసుకుని తన సొంత మనుషుల ఎదుగుదలని చూసుకున్న ఈ గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే యొక్క ఆగడాల్ని, ఆయన అనుచరులు చేసిన ఆగడాల్ని కూడా ప్రజలందరికీ వివరించి గుడివాడ నియోజక
నమస్కారం. రేపు నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకి జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గుడివాడ విచ్చేస్తున్న శుభ సందర్భంలో వారికి హార్దికమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ ఏఎన్ఆర్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ వద్ద ఆయన హెలికాప్టర్ దిగి అక్కడి నుంచి మన నెహ్రూ చౌక్ సెంటర్ వరకు కూడా రోడ్ షోలో పాల్గొంటారు. ఆ సభలో అందరూ కూడా పెద్ద ఎత్తున జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అందరూ మహిళలు, విద్యార్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ గుడివాడ నియోజకవర్గంలో గత ఇరవై ఏళ్ల వెనుకబాటుతనానికి ఈ రోజున అభివృద్ధి పంథాలో నడిపించేందుకోసం ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా శ్రీ బా వల్లభనేని బాలశౌరి గారు పార్లమెంటు.
ముప్పై ఆరు రోజుకు చేరుకున్న ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం. గుడివాడ రూరల్ మండలంలో పర్యటన. ఉదయం రామనపూడి, చిరుచింతల, నూజెండ్ల గ్రామాల్లో, సాయంత్రం చిన్న ఎరుకుపాడు, బిల్లపాడు గ్రామాల్లో ఎమ్మెల్యే నాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నాని మాట్లాడుతూ పేదలకు సాయం చేస్తూ ఉంటే పెత్తందారులు తట్టుకోలేకపోతున్నారని, ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఎప్పుడు చూడని పథకాలను తీసుకువచ్చి ప్రతి పేదవాడి బతుకులు మార్చాలని సీఎం జగన్ అడుగులు వేశారని, చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడని ప్రజలందరూ చెబుతున్నారని, మంత్రి పదవుల్లో అరవై ఎనిమిది శాతం ఎంపీ, ఎమ్మెల్యే సీట్లలో యాభై శాతం ఎస్సీలు, బీసీలు వెనుకబడిన వర్గాలకే కేటాయిస్తూ సామాజిక న్యాయానికి సీఎం జగన్ కొత్త అర్థం చెప్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజానీకం పాల్గొన్నారు.
ప్రార్థించుదాం. అందరం కూడా నిశ్శబ్దంగా ఉండి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటను చదువుకొని ప్రార్థన.
వాలంటీర్లు సాయంతో ప్రతి నెల ఇంటికి వచ్చిస్తున్నటువంటి పెన్షన్లు ఎలక్షన్ కోడ్ రావడంతో వృద్ధులు పలు ఇబ్బందులు గురవుతున్నారు. ఉదయాన్నే పెన్షన్ కొరకు బ్యాంకుల వద్దకు వెళ్లి గంటల తరబడి పడిగాపులు కాస్తూ ఉన్నారు. విపరీతంగా ఎండలు కాస్తున్నప్పటికీ కొన్ని చోట్ల సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో వృద్ధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వృద్ధులు మాట్లాడుతూ పనులు మానుకొని వచ్చి గంటల తరబడి ఎదురు చూడవలసిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. పలు కారణాలు చెప్పి ఇంటికి పంపిస్తున్నారని, గతంలో వలె పెన్షన్ ఇప్పించాలని, తమ ప్రాణాలు కాపాడాలని కోరారు.
నాయన మామూలుగా అటు ఇచ్చే మొన్నటాలకి ఇచ్చినా పోయేది. ఇప్పుడు బ్యాంకుకి అడిగిపోతే అడిగిపో, అడిగిపోతే ఏడగపో, ఏడగపోతే అడిగిపోమని ముసలోళ్ళు అల్లాడుతున్నారు. తప్పేముంది? ఆడిపోతే ఏడగపో, ఏడగపోతే ఆడిపో అంటున్నారు.
గంట ముందు ఎందుకు వచ్చారు? గంట ముందు వచ్చారుగా.
బ్యాంకు కాడికి వచ్చాక బ్యాంకు వాళ్ళు తీయాలా, తీసాక రైతులకి ఇత్తరా, కరువు పనులకి ఇత్తరా, ఏళ్ళకే ఇత్తరా, ఏళ్ళు పడాలా, ఇవన్నీ ఏ బాధలేదు. ఇస్తే ఈ మన లేకపోతే ఉంచుకోమని. తప్పే ఉంది, మన బాధ చెప్తున్నాం. చెంగులేసుకోండి, ముసుగేసుకోండి ఎండకి. తప్పే ఉంది, తప్పేం లేదు.
ఏలూరు జిల్లా ఏలూరు పదహారు డివిజన్లో పలువురు ఎరుకుల సాంబశివరావు ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్యకర్తలు, మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన కార్యకర్తలను నిర్దేశించి ఉమ్మడి కూటమి అభ్యర్థి రాధాకృష్ణ మాట్లాడారు. ఎన్నో సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలో చేరి ప్రజల మనిషిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఎరుకుల సాంబశివరావు వైఎస్ఆర్సీపీలో మనుగడ సాధించలేక విసిగి వేసారిపోయి చివరిగా తెలుగుదేశం పార్టీలో చేరారని, వారి వయస్సును వారు చేసిన ప్రజాసేవల్ని గుర్తుంచుకొని పార్టీలో తగిన విధంగా ప్రాధాన్యత కల్పిస్తానని హామీ ఇచ్చారు. సాంబశివరావు చేరిక వలన నాలుగైదు డివిజన్ల పరిధిలో పలువురు ప్రముఖులు, అధిక సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు పార్టీలో చేరటం వలన రాబోయే ఎన్నికల్లో తాను గెలిచిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం సాంబశివరావులా పనిచేస్తానని, మంచి పేరు తెచ్చుకునే విధంగా కృషి చేస్తానని బడేటి రాధాకృష్ణ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీతో అనుబంధాన్ని తెంచుకున్నానని తెలుపుతూ ఇక నుంచి తెలుగుదేశం పార్టీలో తాను జీవితాంతం పార్టీ కోసం, ప్రజల కోసం, తన మనుషుల కోసం స్వచ్ఛందంగా పనిచేస్తానని ఎరుకుల సాంబశివరావు తెలిపారు.
అందరికీ ఏదైతే ఆయన ఈ ఈ చివరలో ఏదైతే ఆయన రాజకీయ నిర్ణయం తీసుకున్నారో చివరగా తెలుగుదేశం పార్టీ ఇచ్చేస్తున్నటువంటి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులకు నాయకులకు మరి మా సాంబశివరావు.
అవుతారు అని అనుకుంటే సాంబశివరావుతో పాటు ఆయన ఏదైతే ప్రజలకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు ఏదైతే సేవ అందించారో వాళ్ళందరూ కూడా అభిమానంతో ఈయనతో పాటు మేమందరం కూడా ఈ కూటమిలోకి వస్తామని చెప్పి ఇక్కడ మరి చిన్న సమావేశం ఏదైతే జాయినింగ్ సమావేశం అని చెప్పి మీడియా ప్రెస్ పెడితే ఇది ఒక సభలాగా అందరూ కూడా రావడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజల నుంచి ఏ విధమైన మద్దతు ఉందనేది ప్రతి ఒక్కరు కూడా చూడాలి. మరి గత యాభై ఐదు సంవత్సరాల్లో అందరి నోట్లో నాలుగుగా అయ్యి ప్రజలకి ఏది కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఇంటి పట్టా కానీ ఏ చిన్న సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యని కూడా నాది తనదిగా చూసి ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా అందుబాటులో ఏదైతే ఉన్నాడో సాంబశివరావు ఆయన్ని అభిమానించారు. ఆయన కూడా మా నాన్నగారి టైం నుంచి ఇద్దరు కలిపి ఒక్కసారి రాజకీయాల్లోకి రావడం జరిగింది. మా నాన్నగారి పట్ల మా నాన్నగారి పట్ల అభిమానంతో నేను మూడు సార్లు వచ్చినప్పుడు కూడా ఈయన దగ్గరికి సలహాలు తీసుకోవడం జరిగింది. ఆయన కూడా తప్పనిసరిగా నేను ఆలో
అందరికీ నమస్కారం. పాత్రికేయులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు రాజకీయ అనుభవం నుండి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి నేను ఒకే పార్టీలో ఉండి ఇవాళ పార్టీ మాన నిర్ణయం తీసుకోవడం వల్ల ఏంటనేది పూర్తిగా మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను బడేటి బుజ్జి గారు తమ్ముడు బడేటి శ్రీఆర్ గారితో కూడా నేను బడేటి బుజ్జి గారితోనూ శ్రీఆర్ గారితో కూడా నేను పదిహేను సార్లు పదిహేను సంవత్సరాలు కార్పొరేటర్గాను పనిచేసి కౌన్సిల్గా పనిచేస్తున్నాను. ఈ మూడు కూటముల వల్ల ప్రజలు నేను పొద్దున్న లేచి నాలుగింటికి లేచిన కాడి నుంచి ప్రజలు సేవ చేసేవాడిని. ఆ సేవ చేయడానికి భాగ్యం కలగజేయమని చెప్పి ఎన్నోసార్లు కోరుకున్నా కూడా వైసీపీలో నాకు ఏమీ న్యాయం జరగలేదు. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బీసీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ ఉన్నప్పటికీ కూడా నేను వాళ్ళకి సేవ చేయలేకపోతున్నాను. కాబట్టి వీళ్ళ ఆధ్వర్యంలో నేను సేవ చేయగల ఉద్దేశంతో మూడు కూటముల్లో చేరడం జరిగింది. మీ అందరి అనుగ్రహం వల్ల, మీ అందరి సహకారంతో, బడేటి బుజ్జి చంటి గారి సహకారంతో మీ అందరికీ సేవ చేస్తాను నమ్మకంతో ఈ పార్టీ చేరడం.
తెలుగుదేశం పార్టీలో చేరిన ఎరుకుల సాంబశివరావు పార్టీలో చేరినందుకు తనలోని మనోగతాన్ని siti news telugu ఛానల్తో తన అనుభవాలను పంచుకున్నారు. తాను యాభై ఐదు సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో పనిచేశానని, ఎన్నో పదవులు అనుభవించానని తెలిపారు. స్థానిక నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తానని తెలియచేయటం గమనార్హం.
పార్టీలో చేరటం కారణం డెబ్బై ఇరవై ఐదు సంవత్సరాలు నా వయసు, యాభై ఐదు సంవత్సరాలు ఒకే పార్టీలో ఉన్నంత వరకు పార్టీ మారినటువంటి నాయకుడు నేను. పదిసార్లు జిల్లా ప్రధాన కార్యదర్శి గాను, ఐదు సార్లు కార్పొరేటర్ గాను, ఒకసారి జిల్లా వైస్ ప్రెసిడెంట్ గాను, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గాను, పెదపాడు మండలం పరిశీలకుడు గాను అనేక పదవులు అనిపించారు. కానీ బలవంతుని మీద గెలిచినా కూడా డిప్యూటీ మేయర్ ఇవ్వడానికి కూడా నిరాకరించినటువంటి ఈ ప్రభుత్వం ఏం చేయాలని బీసీగా నాకు గవర్నర్ కాబట్టి గవర్నర్ టీం లేకుండా చేసి ఆయన నన్ను బయటికి పంపడం జరిగింది. వాళ్ళ నేను ఎంతో బాధతో ఈ పార్టీని విడిచి చంద్రబాబు గారికి నాకు చిన్నప్పుడు పరిచయం ఉన్నప్పుడు కానీ నేను బంధువులు చేరినప్పుడు ఆయన కూడా యూత్ కాంగ్రెస్ చేశారు. ఆ పరిచయం ఉంది. ఇక్కడ బడేటి శ్రీహరిరావు నేను బడేటి శ్రీహరిరావు నేను ఎనభై ఒకటిలో నేను కౌన్సిల్ని ఆయన చైర్మన్గా చేస్తున్నప్పుడు ఈ ఏలూరులో ఏమి గుడ్డి చెప్పాలి ఉండే ఆయన ఆయన నేను తెల్లారుజాము నాలుగు గంటలు లేచి ఈ డౌన్ ఏలూరు టౌన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే బడేటి బుజ్జితో పంతొమ్మిది వందల తొంభై ఐదులోను రెండు వేల ఐదులో కూడా బడేటి బుజ్జితో కూడా నేను కార్పొరేటర్గా కౌన్సిల్గా పనిచేయడం జరిగింది. వారి కుటుంబానికి నాకు మంచి గమనాభం ఉంది. ఏరియాలో ఉన్నటువంటి బీసీలు ఎస్సీలు మాత్రం తక్కువ మంది ఉన్నప్పటికైనా సరే ఈ మూడు డివిజన్లు కూడా నేను గెలిస్తే ఆయనకి ఏం మరి నా నష్టం వస్తుందో తెలియకుండా ఇవన్నీ కూడా బీసీ ఎస్సీ వార్తలు చేయడం జరిగింది. అయినా కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నా సరే ఆయన నాకేమి సేవ ఏమి లోన రానివ్వడం కూడా జరిగింది. నాలుగు సార్లు తొంభై నాలుగులోను తొంభై తొమ్మిదిలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా వేయడం జరిగింది. మొదటిసారి తొంభై రెండులో వేసిన తొంభై నాలుగులో వేసినప్పుడు నన్ను హరిబాబుని మంత్రి సుబ్బారావు రామ సుబ్బారావు వేస్తే వరలక్ష్మి గారు ఉంచడం వల్ల మమ్మల్ని వరలక్ష్మి గారు ఆఫ్ చేసి సంవత్సరం తర్వాత చేస్తానని చెప్పి అప్పటి నుంచి నాకు అవకాశం కలగజేయలేదు. రాజశేఖర రెడ్డి తొంభై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడానికి అవకాశం లేదు సంవత్సరం నీకు సంవత్సరం కలగజేస్తానని చెప్పి అది చూపించినా కూడా కుక్కను చూసినట్టు చూసినట్టు బయటికి పంపడం జరిగింది. ఎంత ఈ ఏడు నా డివిజన్లో ప్రతి ఒక్కరు పార్టీ మారారు. వైఎస్సీపీ అన్న వాడు అంతా కూడా టీడీపీ రావడం జరిగింది. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటే ఇక్కడ ఎక్కడ ఆయన చెప్పడం వరకే కానీ ఇక్కడ ఆచరణ జరగలేదు కాబట్టి మేమంతా కూడా వైసీపీ నుంచి బీసీ అన్ని రకాల కమ్యూనిటీ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేరడం జరిగింది. సుమారు దగ్గర.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కె గోకవరం గ్రామంలో చింతలపూడి నియోజకవర్గం కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు నలభై ఐదు సంవత్సరాలు నిండితే పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారని, ఎన్డీఏ ప్రభుత్వంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చే విధంగా మేనిఫెస్టో రూపొందించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరాలు దాటిన మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరిగేది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్న మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి నలభై ఐదు సంవత్సరాలు రాలేదు, నాకు డబ్బులు రావనే ఆలోచన లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా డబ్బులు వస్తాయని చెప్తా ఉన్నాం. అలాగే ప్రతి కుటుంబంలో మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ రోజు మీరు ఎక్కడికి వెళ్ళినా ఆడ మహిళలందరికీ బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీగా ఇస్తాం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మీ ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే కొంతమంది కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ముగ్గురున్న నలుగురున్న అందరికీ వేయడం జరుగుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దయచేసి పెన్షన్ వస్తున్న వారందరూ కూడా ఒకటే ఆలోచించాలా, గతంలో అరవై సంవత్సరాలు నిండితేనే పెన్షన్ పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు యాభై సంవత్సరాలు పూర్తయిన ప్రతి వ్యక్తికి కూడా పెన్షన్ వస్తుందని చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వచ్చే పెన్షన్దారులు కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి జూలై ఒకటో తారీఖున ఏప్రిల్, మే, జూన్ సంబంధించినటువంటి మూడు నెలల పెన్షన్ కూడా ఏడు వేల రూపాయలు మీకు మొట్టమొదటి నెలలో అందించడం జరుగుతుందని కూడా పెన్షన్దారులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కె గోకవరం తొమ్మాండ్రగూడెం గ్రామంలో కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ కి తొమ్మాండ్రగూడెం గ్రామ ప్రజలు పూలతో, తీన్మార్తో, డాన్స్ తో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడారు. మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా వాటిని మన ప్రభుత్వం అధికారంలోకి రాకనే వాటిని నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఆర్సీఎం చర్చి లోపలికి వచ్చి కూలిపోయే స్థితిలో ఉన్న గుడి పరిస్థితిని చూసి నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మీకు కొత్త గుడిని నిర్మిస్తానని హామీ ఇచ్చారు.
దయచేసి అందరూ ట్రాక్టర్ కూడా ఎవరికి వెళ్తుందా? ట్రాక్టర్ వెనకాలకి మోటార్ సైకిళ్ళు, కార్లు అన్ని కూడా పార్టీ దగ్గర వెళ్ళిపోండి. మోటార్ సైకిళ్ళు, కార్లు అన్ని పార్టీ దగ్గర వెళ్ళిపోవాలి. ఎవరు కూడా ఈ సందులోకి రావద్దు.